ధ్యానం పుష్పం సమర్పయామి. ఓం శ్రీ హరిహరసుత శంకరాయ శంకరాయ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
స్వామియే ఓం శ్రీ స్వామియే హరిహరసుతనే బాంధవనే
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
పట్టుకో పట్టుకో ముడి లేగో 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 మెల్లి లేగో అక్కడ చూడు, అక్కడ దండం పెట్టు. ఇదిగో
Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. And ఈరోజు ఇంకోసారి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసా. యాక్చువల్లీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నాన్నగారు అయ్యప్ప స్వామి మాల అయితే వేసుకున్నారని చెప్పేసి. సో నాన్నగారి దీక్ష అయితే కంప్లీట్ అయిపో వస్తుంది. ఇంకా లాస్ట్లో సన్ని పూజ ఇంకా ఇడుముడులు అయితే ఉంటాయి కదా. సో అందుకే మేము కూడా హైదరాబాద్ నుంచి ఊరైతే వచ్చాము. అండ్ ఈ వీడియోలో కంప్లీట్గా నాన్నగారి సన్ని పూజ ఇంకా ఇడుముడులు ఎట్లా జరిగినాయి, ఎంత అంగరంగ వైభవంగా జరిగినాయో ఈ వీడియోలో మీరు క్లియర్గా చూడొచ్చు. యాక్చువల్లీ సన్ని పూజని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి అనుకున్నాము. బట్ అనుకోకుండా సడన్గా మాకు ఒక షాక్ అయితే తగిలింది. యాక్చువల్లీ నాన్నగారి మేనత్త కోడలైతే సడన్గా స్వర్గస్థులు అయ్యారు. విత్ ఇన్ వన్ అవర్లోనే ఏమైంది ఏంటి అసలు తెలీదు. అండ్ మేము ఇట్లా ఈ పరిస్థితిలో ఉన్నాం కాబట్టి చూడటానికి వెళ్ళకూడదు, అట్లీస్ట్ లాస్ట్ చూపు కూడా చూడలేకపోయాము, వెళ్ళకూడదని చెప్పారనమాట. So morning afternoon three three thirty వరకు అసలు ఏం చేయలేకపోయాము. అండ్ ఫోర్ తర్వాత తప్పదు కాబట్టి ఇంకా దేవునిది అనుకున్న తర్వాత ఖచ్చితంగా చేసుకోవాలి కాబట్టి ఇంకా మేము దేవునికి ఏమేమి కావాలి ఏంటనేది ఇక్కడైతే రెడీ చేసాము. సో విజయవాడ నుంచి మామయ్య అయితే పువ్వులు పంపించారనమాట. సో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం అనుకొని చాలా పువ్వులే తీసుకొచ్చాము. సో ఇంకా ద్వారాలకి ఇంకా దేవుని గదిలోనికి అలాగే స్వాములకి ఇలా చాలా రకాలుగా దండలు అయితే గుచ్చి రెడీగా పెట్టుకున్నాము. అండ్ ఇక్కడ చూసారు కదా, సన్ని పూజ కాబట్టి సన్నినైతే నీట్గా క్లీన్ చేసేసుకొని ముగ్గులు పెట్టేసి నీట్గా ఎంత అందంగా అలంకరించామో. యాక్చువల్లీ నేను ఫస్ట్ టైం ఇట్లా అలంకరణ చేయటం అనమాట. ఇంతవరకు నేను ఎప్పుడూ చేయలేదు. అమ్మ ఒకవైపు నుంచి చెప్తా ఉంటే నేను ఇట్లా అరేంజ్ చేశాను. నిజంగా చూడటానికి చాలా నిండుగా అందంగా ఉంది కదా. అండ్ ఇక్కడ వచ్చేసరికి రెడీగా పెట్టుంచామన్నమాట స్వాములు వచ్చిన తర్వాత స్వాములకి మాలలు వేయడానికి. అండ్ అలాగే స్వాములు వచ్చాక స్వాములకి కాళ్ళు అయితే కడగాలి కదా, దానికోసం ఇక్కడ వాటర్ అలాగే వాటర్లో కొన్ని పూలు అయితే చించి వేసామన్నమాట. సో స్వాముల కోసం ఎదురు చూస్తూ ఉన్నాము.
So finally evening seven fifteen అయితే అయింది. ఇంకా సన్ని పూజ చేపించడానికి స్వాములందరూ ఇంటికి వచ్చారనమాట. అండ్ సన్ని పూజ ఇరుముడులు అనగానే చుట్టాలు, బంధువులు, చుట్టుపక్కల వాళ్ళందరికీ పిలుచుకుంటాం కదా. బట్ ఆ చిన్న సాడ్ న్యూస్ జరగడం వల్ల ఊర్లో ఎవ్వరికీ పిలవలేదు, అందరూ అదే బాధలో ఉంటారని చెప్పేసి. ఇంకా పెద్దమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు, మా తోటికోడలు, బావగారు వీళ్ళందరూ వచ్చారు. సో వాళ్ళతోనే మేము సెలబ్రేట్ చేసేసుకున్నాం అనమాట. ఇంకా స్వాములందరికీ ఫస్ట్ కాళ్ళు అయితే నీట్గా కడిగేసి దండం పెట్టుకున్నాము వన్ బై వన్. ఆ తర్వాత ఇంకా నాన్న స్వామి అయితే సన్ని దగ్గర కూర్చున్నారు. అండ్ గురుస్వామి అయితే పూజ చక్కగా జరిపించారు. ఎలా జరిపించారు ఏంటనేది చూసేయండి.
కుందమందార సుధాపయోధిసిత తామర సంలోకదేవోజమాత ధ్యాయామి. ధ్యానం పుష్పం సమర్పయామి.
Swamiye Saranam Ayyappa.
ఆవాహయామి ఆవాహనం సమర్పయామి. అక్షంతలు అక్షంతలు ఆవాహయామి ఆవాహనం సమర్పయామి.
Swamiye Saranam Ayyappa.
నవరత్నక సింహాసన సమర్పయామి.
Swamiye Saranam Ayyappa.
ఐదు సార్లు నీళ్ళు. ఓం శ్రీ మాలిక పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మాలికా వృతలోదయం వస్త్రం యజ్ఞోపవీతం సమర్పయామి.
పళ్ళు పెట్టావా అక్కడ?
గంధం సమర్పయామి. గంధము విభూతి గంధం సమర్పయామి.
గంధం ఇక్కడ ఉంది చూడు.
విభూతిని సమర్పయామి. హరిద్రాన్ కుంకుమాన్ని సమర్పయామి. ఓం శ్రీ మాలికాపురతలోదయం మాత ఆభరణార్థం అలంకరణార్థం నానావిధ పరిమళ పత్రాన్ని పుష్పాన్ని అక్షతాన్ని సమర్పయామి.
Swamiye Saranam Ayyappa.
రెండు పూలు అక్షంతలు వేసి నమస్కారం చేయి. ఇప్పుడు కుంకుమతో పూజ చేయి. కుంకుమతో పూజ చేయి. కుంకుమతో పూజ చేయి. ఓం భవస్య దేవస్య పత్య నమః. ఓం సర్వస్య దేవస్య పత్య నమః. ఓం ఈశానస్య దేవస్య పత్య నమః. ఓం పుష్పస్య దేవస్య పత్య నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్య నమః. ఓం దేవస్య దేవస్య పత్య నమః. ఓం రుద్రస్య దేవస్య పత్య నమః. ఓం మహతో దేవస్య పత్య నమః. ఓం శ్రీ మహాగౌరీ దేవత నమః. హరిద్రాన్ కుంకుమాన్ పూజాన్ సమర్పయామి.
Swamiye Saranam Ayyappa.
ఓం శ్రీ మాలికాపురతలోదే మంజుమాతవే హరిద్ర కుంకుమ పూజ సమర్పయామి. అదాంగ పూజ ప్రారంభ.
అదంగా పూజ
ఓం చంచలాయ నమః పాదౌ పూజయామి. ఓం చపలాయ నమః జానుని పూజయామి. ఓం పీతాంబర ఉరుం పూజయామి. ఓం కమలవాసిన కటిం పూజయామి. ఓం పద్మాలయ నమః నాభిం పూజయామి. ఓం మదనమాత్ర స్తనౌ పూజయామి. ఓం లలిత లింగం పూజయామి. ఓం కమ్ముకంఠాన్ని కంఠం పూజయామి. ఓం సుముఖాయ ముఖం పూజయామి. ఓం శ్రీయాయ నమః ఓష్టం పూజయామి. ఓం సునాసికం నాసికం పూజయామి. ఓం సునేత్రాన్ని నేత్రాన్ని పూజయామి. ఓం రమాయ నమః కర్ణౌ పూజయామి. ఓం కమలాయ నమః శిరః పూజయామి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతమ్మ సర్వాంగాన్ని పూజయామి.
Swamiye Saranam Ayyappa.
అదాంగ పూజ సమర్పయామి. ధూపమాగ్రాపయామి.
Swamiye Saranam Ayyappa.
ఓం శ్రీ స్వామియే హరిహరసుతనే ఆపద్బాంధవనే అనాథ రక్షకనే.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఓం దశాంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం సుగంధ పుష్పవదనం. ఓం శ్రీ మాలికావృత్తం లోకదేవ మంజుమాత ధూపమాగ్రాపయామి.
Swamiye Saranam Ayyappa.
దీపం మీద రెండు అక్షరాలు నమస్కారం చేయి. ఓం సాధ్యం త్రివ్యక్తి సంయుక్తం వహినాయోతం ప్రీం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం త్రినామః భక్త దీపం ప్రేచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోర
అంటిపోండి ఉంది ఇక్కడ. లేదు తెస్తాను.
అమ్మా, అగరత్తులు పెడతానికి ఎట్లే తేలదు.
నమస్తే. ఓం శ్రీ మాలికాపురతం లోకదేవ మంజుమాత. ఓం యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ తాని తాని ప్రదక్షిణంతి ప్రదక్షిణ పదే పాపం ఓం పాపం పాప పాపం త్రాయమాం దేవ శరణాగత వత్సలంగా శరణమస్తమే శరణమమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జగన్మాత.
చూపించండి.
ఓం శ్రీ మాలికా పురుషంలో ఉదయం మాత ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
Swamiye Saranam Ayyappa.
ఓం శ్రీ మాలికా పురుషంలో ఉదయం అయిపోదు అయిపోదు అయిపోయి. ఓం శ్రీ మాలికా పురుషంలో ఉదయం మంజుమాత మర్యాద నామానాది తోడోపచార పూజాం సుపుతా సుప్రసన్నో
అక్షింతలు నీళ్ళు విడిచిపెట్టు.
గాబరే.
వరదో భవతు. ప్రసాదం శిరసా గృహ్ణామి.
హారతి తీసుకుంటుందమ్మా. ఆ అంతే.
Swamiye Saranam Ayyappa.
ఇదే పిల్ల.
శ్రీ స్వామి
ఆ దండం పెట్ట నాయన, అక్కడ దించు, డ్యాన్స్ వేస్తది, తప్పాలు కొడతారు, డ్యాన్స్ వేస్తది, డ్యాన్స్ వేయమను, డ్యాన్స్ అయ్యి తల్లి, డ్యాన్స్ అయ్యు, తప్పాలు కొట్టు, తప్పాలు కొట్టు, తప్పాలు కొట్టు, రా, తప్పాలు కొట్టు.
ఓం శ్రీ స్వామియే సుతనే బాంధవనే రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే ప్రభువే అయ్యప్పనే అయ్యవే అరసే ఓ బాలకనే శాస్త్రావే ఓం స్వామియే గణపతియే నాగరాజావే మాలికావ్రతంలో మంజుమాతవే ఓం స్వామియే శ్రీమూర్తియే కాశీవాసియే వాసియే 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 లింగం శాస్త్రమే నాథనే ఇలాని వీరునే తిరుమల గంధనే జాతకనే ఓదనే దయమే మోహనే మోహన రూపిణే మానవ సుతనే వేదనే మామలే వాసినే వాసనే వేదాంత రూపిణే శంకర సుతనే సమానే మూర్తియే శక్తియే మాతా పితా గురు దైవమే స్వామి అనుమంగా వనమే నదియే మేడే ఎల్లం గుండ్రే ఎరుమలి అట్రమే ఎరుమలి అడక్కమే క్రియామట్టమే క్రియామట్టమే మానదియే పంప విలక్కే ఎరుమలి అట్రమే పాచిమేడే శబరిపీఠమే శనిముత్యాలే కులమే பதினெட்டாம் ஐயா అభిషేక ప్రియుడే కర్పూర జ్యోతియే జ్యోతి స్వరూపుడే మకర జ్యోతియే మకర జ్యోతియే మకర జ్యోతి.
చూడు చూడు, నువ్వును జేకెయ్యు, జేకెయ్యు.
ఓం శ్రీ హరిహర సుత
ఓం శ్రీ హరి హర సుతం ఆనంద చిత్తం
Ayyappa Swamy.
ఓం శ్రీ హరిహర సుతం ఆనంద చిత్తం
Ayyappa Swamy
ఓం శ్రీ హరిహర సుతం ఆనంద చిత్తం
Ayyappa Swamy శరణమయ్యప్ప.
శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గజాననాయ మంగళం, సదాననాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రామకృష్ణ మంగళం, రామకృష్ణ మంగళం, శ్రీనివాస మంగళం, శివబాల మంగళం, మంగళం జయ శక్తి మంగళం,
మంగళం దత్తాత్రేయ మంగళం మంగళం శివబాల మంగళం ఓం శక్తి మంగళం శక్తి మంగళం మూల గణపతికి నిత్య జయ మంగళం సుబ్రహ్మణ్య స్వామికి నిత్య శుభ మంగళం కాళికాపురత్తమ్మకు నిత్య జయ
జయ మంగళం, సుబ్రహ్మణ్య స్వామికి నిత్య శుభ మంగళం, జయ మంగళం, ఆంజనేయ స్వామికి నిత్య శుభ మంగళం, అయ్యప్ప స్వామికి నిత్య జయ మంగళం, మణికంఠ స్వామికి నిత్య శుభ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
అయ్యప్ప స్వామికి నిత్య జయ స్వామికి నిత్య శుభ శంకరీ మనోహర ఆనంద కర్పూర పరిమళ ప్రియే జ్యోతి స్వరూపిణే మకర జ్యోతియే
అమ్మ ఝాన్సీ ధ్యాను తీసుకో, మీ నాన్న పాంతాను బంగారు.
ఓం శ్రీ స్వామియే.
ఆ? అవతల పల్దానాలు తెచ్చి స్వామిని తెచ్చావా?
సో చూసారు కదా ఎంత బాగా పూజ అయితే జరిగిందో. నిజంగా నాకైతే గూస్ బంప్స్ వచ్చినాయండి. అండ్ వాళ్ళు శరణకోస చెప్పేటప్పుడు అయితే నాకు ఏంటో తెలీదు, ఆ సౌండ్స్కి ఆ వైబ్రేషన్స్కి కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి అనమాట. అంత ఇన్వాల్వ్ అయిపోయాము అందరము. పూజ అయితే చాలా బాగా జరిగింది. అండ్ శరణకోస అలాగే హారతి అంతా కంప్లీట్ అయిపోయింది. హారతి అంతా ఇంకా స్వాములు అలాగే అందరు తీసుకున్న తర్వాత ఇంకా వచ్చిన స్వాములందరికీ మేమందరం ఒక్కొక్కరము ఒక్కొక్క స్వామికి పల్దానం అయితే ఇద్దామని అనుకొని ఇంకా పల్దానాలన్నీ రెడీ చేసేసి ఒక్కొక్క స్వామికి ఒక్కొక్క పల్దానం అయితే ఇచ్చేసి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసేసుకున్నాము. అండ్ కన్యాస్వాముల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే ఇంకా మంచిదంటారు కదా. సో ఇంకా ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఇంకా నేను కూడా నాన్నస్వామి దగ్గర నుంచి పల్దానం అయితే తీసేసుకున్నాను. సో చాలా మంచిదని చెప్పి అన్నారు, అందుకని చెప్పేసి ఇంకా నేను కూడా పల్దానం తీసేసుకున్నాను. సో ఫైనల్లీ ఇక్కడ సన్ని పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. చాలా చాలా బాగా అనిపించింది. ఆ చిన్నపాటి లోటు లేకపోయి ఉంటే ఇంకా హడావిడి, ఇంకా ఆనందం, అలాగే ఇంకా అద్భుతంగా ఉండేది అనిపించింది. బట్ ఏం చేస్తాం, తప్పదు కదా. దేవుడు ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుందనే మనం నమ్మాలి. సో అంతా కంప్లీట్ అయిపోయింది. అండ్ లాస్ట్లో ఒక దిష్టిగా అయితే ఇంటికి దిష్టి తీసేసి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా నాన్నస్వామి అయితే శబరిమల యాత్రకు స్టార్ట్ అవుతారు.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే హరిహరసుతనే బాంధవనే రక్షకనే కనుమపదే నాగరాజానే స్వామియే స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప.
శరణమయ్యప్ప. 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 శరణ స్వామియే. స్వామియే. అయ్యప్ప. స్వామియే. శరణం. అయ్యప్ప శరణం. అయ్యప్ప శరణం. స్వామి శరణం. అయ్యప్ప. స్వామియే. అయ్యప్ప.
అక్కడ నీ రాయి కొడుతున్నా.
కొంచెం కిందకేసిస్తారా? పగిలిపోతుంది, వచ్చేస్తుందేమో.
ఓ స్వామి.
సో చూసారు కదా, ఇంకా సన్ని పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంటికి దిష్టి తీసేసి దిష్టికాయ ఇంటి చివరిలో కొట్టేసి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా స్వాములు అయితే శబరిమల యాత్రకు స్టార్ట్ అయిపోయినారు. అండ్ అమ్మ ఎదురొచ్చిందనమాట స్వాములకి. సో సన్ని పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఇంటి వైపు రారనమాట. ఇన్ కేస్ ఊర్లో ఉన్నా కూడా సన్నిధానంలో ఉంటారు కానీ ఇంటికి కానీ ఊరు లోపలికి కానీ ఇంకా రారు. మళ్ళీ స శబరిమల వెళ్ళి అయ్యప్ప స్వామి దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మాత్రమే ఇంటికి వస్తారు. సో ఇంతటితో సన్ని పూజ కార్యక్రమం అయితే చాలా బాగా జరిగింది. ఇడుముట్ల కార్యక్రమం అయితే రేపు మార్నింగ్, సో ఆ వీడియో కూడా చూసేసండి, కంటిన్యూస్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి సో స్వాములందరికీ పల్దానాలు అయితే ఇవ్వడం జరిగింది కదా. సో అలాగే అమ్మ ఇక్కడ పేరెంటాలకి పల్దానం అయితే ఇస్తున్నారు. సో స్వాములతో పాటు పేరెంటాలకు కూడా పల్దానం ఇస్తారు. యాక్చువల్లీ మేము ఒక లెవెన్ మెంబర్స్కి ఇద్దామని చెప్పి అనుకున్నాం. బట్ ఊర్లో పరిస్థితి బాగాలేక ఇంకా ఊర్లో పిన్ని వాళ్ళకి కానీ అత్త వాళ్ళకి ఎవ్వరికి పిలవలేదు. సో అందుకే ఇంకా సింపుల్గా ఇలా పెద్దమ్మకి, అక్కకి, ఇంకా మా తోటికోడలు అక్కకి ఇలా ముగ్గురికే సింపుల్గా ఇచ్చేస్తున్నాము. అండ్ వాళ్ళతో పాటు మా బుల్లి పేరెంటం కూడా తీసుకుంటుంది అనమాట పేరెంట్ ఈ పల్దానం అనేది. యాక్చువల్లీ చూసారు కదా ఎంత చక్కగా పెట్టించుకుంటుందో. తనకి ఇది నాలుగోసారి అనమాట పల్దానం తీసుకోవడం. యాక్చువల్లీ హైదరాబాద్లో ఒక త్రీ టైమ్స్ పక్కన ఆంటీ వాళ్ళు అయితే పల్దానం ఇవ్వడానికి తీసుకెళ్లారు బుల్లి పేరంటంగా. ఇంకా దసరా టైంలో అమ్మవారికి పూజలు చేసుకుంటారు కదా వాళ్ళు. సో ఇక్కడ బొట్టు పెట్టేసి గంధం రాసేసి ఇంకా పూలు ఇచ్చిన తర్వాత పల్దానాలు అయితే ఇస్తుంది అమ్మ. సో నాకు కూడా ఇవ్వమని చెప్పింది, బట్ లేదమ్మా మొత్తం మీరు దండం పెట్టుకున్న మాకోసమే కాబట్టి మీరు ఇచ్చినా మేము ఇచ్చినా ఒకటే అని చెప్పేసి ఇంకా అమ్మకే ఇచ్చేయమని చెప్పాను. అండ్ చిట్టి తల్లి చూడండి అస్సలు అల్లరి చేయకుండా ఇక్కడ ఎంత చక్కగా చేసే పనులన్నీ చూస్తుంది అనమాట, ఎంత బుద్ధిగా వాళ్ళ పెద్దమ్మల్ని అమ్మమ్మల్ని. సో నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ వాళ్ళు కూడా ఇక్కడ అవే జోకులు వేసుకొని నవ్వుకుంటున్నారు. అండ్ ఇక్కడ చూసారు కదా పళ్ళన్నం ఎంత చక్కగా పట్టుకుందో. ఈ విషయంలో అయితే బావ వాళ్ళు అక్క వాళ్ళు అందరూ చాలాసేపు నవ్వుకున్నారు. అండ్ చూడండి ఎంత చక్కగా పట్టుకుంది, పడిపోకుండా చున్నీ కూడా ఒకటి వేసినారు పెద్దమ్మ వాళ్ళు. సో తను పల్దానం తీసుకున్న తర్వాత ఇంకా రిమైనింగ్ ఉన్న పేరెంట్ వాళ్ళకి కూడా అమ్మ చక్కగా పల్దానం ఇచ్చేసింది, వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంది. అండ్ నేను కూడా చక్కగా బ్లెస్సింగ్స్ తీసేసుకున్నాను. సో పల్దానాలు అన్నీ ఇవ్వడం కంప్లీట్ అయిపోయిన తర్వాత చిటితల్లితో కాసేపు ఆడుకున్నాం. అలాగే అమ్మమ్మ అయితే వచ్చింది కదా ఇంటికి. సో అమ్మమ్మ దగ్గర పెద్దమ్మ, అమ్మ, అక్క వాళ్ళు, బావ వాళ్ళు, నేను అందరం బ్లెస్సింగ్స్ తీసుకున్నాము. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇంక అందరూ వచ్చినారు కాబట్టి వన్ బై వన్ అలాగా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. సో అమ్మమ్మ ఫోటో దిగుదాం రా అంటే, ఉండమ్మా నేను చలి అవుతుందని చెప్పేసి బ్లాంకెట్ కప్పేసుకున్నాను తీసొస్తా అని చెప్పేసి తీసైతే వచ్చింది. అండ్ అమ్మ కూడా వెళ్ళిందనమాట. సో కంప్లీట్గా ఫ్యామిలీ పిక్ అయితే ఒకటి దిగాము. చాలా పెద్ద ఫ్యామిలీ ఫోటో దిగాల్సింది, బట్ ఏం చేస్తాం తప్పదు కదా. సో ఫైనల్లీ ఫ్యామిలీ ఫోటో అయితే దిగేసినాము. అండ్ సన్ని పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. నైట్ ఎటోలమటు రెస్ట్ తీసుకున్నాం. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ మార్నింగే ఇడుముల కోసం మళ్ళీ సన్నిధానంకి అయితే వచ్చేసినాము. అండ్ ఇదే నాన్నగారు మాలధారణ వేసుకున్న సన్నిధానం. అండ్ నాన్నస్వామితో పాటు ఇంకొక సెవెంటీన్ మెంబర్స్ అంటే కంప్లీట్గా ఒక పద్దెనిమిది మంది మాలధారణ వేసుకున్నారనమాట ఇక్కడ. సో వన్ బై వన్ ఇక్కడ ఇడుముళ్ళు అయితే అవుతున్నాయి. నాన్నగారిది నైన్త్ది అనమాట. సో చూసేయండి.
మణికంఠనే ధర్మశాస్తావే మాతావే స్వామియే వివేకానందమూర్తియే శ్రీవాసియే ద్వారనివాసియే రంగమండలవాసియే వాసనే వాసనే శివే రాజకుమారినే వరంతోలనే సుతనే కన్న దైవమే కలియుగ వర్ధననే సర్వరోగ నిర్వాణ ధన్వంతర మూర్తియే మర్దననే వారణే పుష్కరనాథనే భక్తవత్సలనే లోకనాథనే మలై వాసనే శబరి గిరీశనే తిరుమడి ప్రియనే తిరుమడి ప్రియనే తిరుమడి ప్రియనే అభిషేక ప్రియనే పొరలే బ్రహ్మచారియే మంగళదాయకనే వీరాజ వీరనే ఓంకార పొరలే ఆనంద రూపనే సిద్ధాది వాసనే వత్సలనే జగన్నాథపతియే శ్రీ రూపనే మూర్తియే పడికేధిపతియే శివపుత్రనే విశాలమనే రక్షకనే ప్రియనే నక్షత్ర జాతకనే ధరణే కుల దైవమే జగన్మోహనే రూపనే సుతనే వీరనే వాసనే సోదరనే వేదాంత రూపనే శంకరాసుతనే సమాననే గుణమూర్తియే శక్తియే పరనే జ్యోతియే ప్రియనే పార్వతి సోదరనే మర్దననే సుతనే వల్లభనే రక్షకనే గుణకరణే ప్రియనే కాపోనే కరణే మాతా పితా గురు దైవమే స్వామి పూంగావనమే నదియే మేనే అల్లెం குன்றே இறக்கமே இறக்கமே வட்டமே வட்டமே
కొంచెం పైకి కొంచెం కొంచెం అటు వెళ్ళు కొంచెం సార్.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప,
நதியே விளக்கே திருமதி அற்றமே பாதி மேலே பீடமே புத்தியாலே படியே
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయమ్మ.
స్వామి శరణమయ్యప్ప,
స్వరూపనే జ్యోతియే
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప,
తీయు కింద కుదిరిపెట్టు వరకు.
ఏంటండి అమ్మ ఇచ్చామా పదాటి
శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప,
స్వామి సుతనే ఆపద్బాంధవనే
చూడు.
ఏదో ఐదు రూపాయలు బిల్ల
రక్షకనే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే అయ్యప్పనే అయ్యంగా నయ్యవే
అమ్మ రూపాయలు అలా కవర్లో నేసాను నేను రూపాయలు.
స్వామి
స్వామి గణపతియే రాజావే లోకు మాతరమే స్వామియే మూర్తియే వాసి వాసియే
స్వామి స్వామి స్వామి
తెలియదండి భార్య
వాసియే శ్రీరంగపట్న వాసియే వాసియే మణికంఠనే గురునాథనే వీరనే
స్వామి
తల్లి.
వీరమణి కంఠనే.
స్వామి
రావాల్సిందిగా ప్రియనే కాంతమలై వాసనే అంబల వాసనే రూపునే మేడే పీఠమే నానే కులమే నద్పతి ప్రియనే జ్యోతి స్వరూపనే మకర జ్యోతి మకర జ్యోతి మకర జ్యోతి.
ఓం శ్రీ స్వామి హరిహరసుతనే ఆపద్బాంధవనే అనాథ రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే అయ్యప్పనే అయ్యంగావయ్యనే కోవలసనే ముత్తపై బాలకనే ఇరుమేలి శాస్త్రావే స్వామి మూల మహాగణపతియే నాగరాజావే సమ్మలోమదేవ మాతవే స్వామి కారణమూర్తి కాశీవాసి హరిద్వార్ నివాసి శ్రీరంగపట్నవాసి చిత్తపూర్వాసి కంఠనే నాథనే వీరాధనే కంఠనే శాస్త్రావే ప్రియనే కాంతిమలయ వాసనే అన్నాంబర వాసనే పుష్పాభూషణే కుమారనే
అక్కడ విని ఫోన్ ఇచ్చింది. స్వామి నన్ను మధ్యలో తీసుకెళ్ళకండి, నన్ను వెనకలు తీసుకెళ్ళాలి. వెనక వెనకలే తీసుకెళ్ళాలి, మధ్యలో తీసుకెళ్ళకూడదు ఎప్పుడైనా.
Swamiye Saranam Ayyappa. ఓం శ్రీ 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 Swamiye Saranam Ayyappa. సో సక్సెస్ఫుల్లీ ఇరుముడులు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇరుముళ్ళు అంతా కంప్లీట్ అయిన తర్వాత ఫ్యామిలీ అంతా ఒక ఫోటో అయితే దిగేసినాము. అండ్ ఇక్కడ స్వాములందరూ ఇరుముళ్ళు అయితే ఒక దగ్గర పెట్టారు. ఇంకా అందరిది అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ అయితే వాళ్ళకి బస్సు వస్తుంది. సో బస్కి అయితే స్టార్ట్ అవుతున్నారు శబరిమల. సో ఇక్కడ ఇంకా చిట్టుతల్లితో కొంచెంసేపు ఆడుకున్నారు స్వామి. అండ్ చూసారు కదా, ఫైనల్లీ వాళ్ళ బస్సు అయితే వచ్చేసింది. త్రీ థర్టీ అవుతుంది. నాన్న స్వామి అందరి ఇడుముల్ని తలపైన పెట్టుకోగానే నాకు కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి. అండ్ వాళ్ళ శబరిమల యాత్ర అయితే స్టార్ట్ అయ్యింది. అండ్ అందరికీ బాయ్ బాయ్ చెప్పడానికి అయితే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చారు.
శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. ఆతీసామి ఆతీసామి చప్పలు కొట్టు. స్వామియే శరణమయ్యప్ప,
రామ్ రామ్ చేసే.
రామ్ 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 చేయి. తాతయ్య స్వామికి ముద్దిచ్చి, తాతయ్య స్వామికి ముద్దిచ్చి, ముద్దిచ్చి, నువ్విచ్చి ముద్దు ఇచ్చి, ఉమ్మ ఇచ్చి, ఉమ్మ ఇచ్చి, ఉమ్మ ఇచ్చి,
ఇప్పుడు ఎలా కొట్టినావు? హలో.
నువ్వు ఉమ్మ ఇచ్చి, నువ్వు ఉమ్మ.
నాన్నస్వామి ఇక్కడ చిట్టుతల్లితో కాసేపు అయితే ఆడుకున్నారు. అండ్ బస్సులోనికి ఫస్ట్ కన్యస్వామిని అయితే ఎక్కమని చెప్పారు. ఇంకా ఆ తర్వాత రిమైనింగ్ ఉన్న స్వాములందరూ ఎక్కేసి ఇంకా శరణఘోష చెప్పుకున్న తర్వాత బస్ అయితే స్టార్ట్ చేసేసినారు. సో ఇన్ని రోజులు ఊరంతా చాలా చాలా సందడిగా చాలా అద్భుతంగా ఉండేది. Because morning మార్నింగే మూడింటికి మూడున్నరకి ఇంకా స్వాములందరూ నిద్రలేచి వాళ్ళు పంబ అంతా కంప్లీట్ చేసేసుకొని నాలుగు గంటల నుంచి మళ్ళీ ఉదయం ఆరింటి వరకు పూజలు భజనలు ఇవన్నీ చాలా బాగుండేది. అండ్ అలాగే ఈవినింగ్ మళ్ళీ పూజలు భజనలు చేస్తూ ఉండేవాళ్ళు. సో ఊరంతా చాలా చాలా సందడిగా అనిపించేది. ఇంకా వాళ్ళు వెళ్ళిపోతున్నారు కాబట్టి మళ్ళీ బోసిపోయినట్లు అనిపించింది. ఇక్కడ చూసారు కదా, బస్సుకి అయితే దిష్టి తీస్తున్నారు. ఈయనే మెయిన్ అనమాట గురుస్వామి. సో ఇంకా సో ఇంకా స్వాములందరూ బస్సులోకి ఎక్కిపోయినారు. ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ టాటా బాయ్ బాయ్ చెప్పేస్తున్నారు. సో ఇంకా స్వాములందరూ శబరిమల యాత్రకైతే పయనం అయిపోయినారు. సేఫ్గా స్వాములందరూ ఇంటికి చేరుకోవాలని కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేసేస్తున్నాను. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlog.